ఏ పత్రిక ఏం చేస్తూ ఉంది, ఏ పత్రికలో ఏ వార్తలు వస్తూ ఉన్నాయి, ఏ పత్రిక ఎవరి దిక్కు నిలబడ్డది, ఈ అన్ని అంశాల్ని మనమొద్దు. ఇక teenmaarMallanna కంటే ఒక అభిప్రాయం ఉంటుంది కదా పత్రికలలో. నేను పనిచేసి వచ్చిన దాదాపు 20-25 ఏళ్ళు పనిచేసి వచ్చిన మీడియాలో కాబట్టి నాకు అభిప్రాయం ఉంటుంది, సుదర్శన్కు అభిప్రాయం ఉంటుంది, చూసే మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది. సో నచ్చితే మెచ్చుకుంటాం, లేదంటే విమర్శిస్తాం. ఇటువంటి అభిప్రాయాలు మనకు వ్యక్తిగతంగా ఉంటాయి. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండదు. చాట్ జీపీటీ ఉంది, చాట్ జీపీటీకి వ్యక్తిగతమైన అభిప్రాయం ఉండదు, వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అధికార ప్రతినిధిగా పెట్టినాం అన్నట్టు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనేటువంటి విషయంతో. ఇక్కడ ఇంకొకటి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ చాట్ జీపీటీకి నేనేం చేస్తా అంటే పొద్దున్నే అన్ని పేపర్లు చాట్ జీపీటీకి ఇచ్చేస్తా, పీడిఎఫ్లు ఇచ్చేసి ఈ పేపర్లను విశ్లేషించు అని చెప్పి చెప్తా. ఈ పేపర్లలో వచ్చినటువంటి వార్తలు నిజాయితీగా ఉన్నాయా, బయాస్డ్గా ఉన్నాయా, ఎవరికన్నా కొమ్ము కాస్తా ఉన్నాయా, ఇందులో సామాజిక న్యాయ కోణం ఎంత ఉంది, ఈ అన్ని అంశాలను దానికి ఇయ్యంగానే అది మొత్తం రెడీ చేస్తుంది. మొత్తం ఒక్క 2 నిమిషాల్లో రెడీ చేసి ఇచ్చేస్తుంది మొత్తం కంప్లీట్గా. ఈ పత్రిక ఇట్లా పక్షపాతంగా ఉంది, ఈ పత్రికలో ఈ వార్త వచ్చింది, ఇది ప్రభుత్వాన్ని జోకుతా ఉంది. సో ఇట్లా ఇట్లా రకరకాలుగా వస్తూ ఉంటాయి.